Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా crispy గా తయారు చేసుకుని కాబోలి శనగల పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా కాబోలి శనగలతో పకోడీ చేసి చూడండి, చాలా tasty గా ఉంటాయండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు కాబోలి శనగల్ని వేసుకోవాలి. అలాగే అందులో కొన్ని వాటర్ని వేసుకొని వాటిని ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత వాటిని ఒకసారి వాష్ చేసుకొని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. అలాగే అందులోకి కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ పై పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత అది చల్లారాక మూత తీసి వాటిని ఒక జాలీలోకి వేసుకోవాలి. చూసారా అండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. తర్వాత వాటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. తరువాత వన్ స్పూన్ ధనియా powder, half spoon garam masala, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కాస్త నిమ్మరసాన్ని కూడా వేసుకొని ముందుగా వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు శనగపిండిని వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అయితే మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. తర్వాత వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న వాటిని విడివిడిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి వేయకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా విడివిడిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా స్లోగా వేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. వేయగానే గరిటె పెట్టకూడదండి. ఒక్క నిమిషం పాటు అవి వేగిన తర్వాత గరిటెతో స్లోగా కలుపుకుంటూ వాటిని కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని స్లోగా ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం రెడీ చేసుకున్న వాటిని అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. వాటిని విడివిడిగా ఆయిల్లో కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అయితే ఇందులో కావాలనుకుంటే కలర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే కలర్ని యాడ్ చేయలేదు.
చూసారా అండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా crispy గా తయారు చేసుకునే కాబోలీచనగల పకోడీ రెడీ. తర్వాత ఇందులోకి కాస్త కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని తీసుకోండి. కొన్ని ఆనియన్స్ని కట్ చేసుకొని తీసుకుంటే వేడివేడిగా ఈవినింగ్ టైంలో ఇది చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇవి ఎయిర్టెల్ కంటెంట్ బాక్స్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు స్టోర్ ఉంటాయి. మీరు కూడా నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి.